చంద్రబాబు నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ రైతుల నుంచి మంచి కోరుకుంటుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేర్కొన్నారు. కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం రామన్నపాలెం పంచాయతీ పాతూరు గ్రామాల్లో వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాళ్లు పరిశీలించారు. విత్తనాలు చల్లి నాగలి నడిపారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన మేరకు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రైతులకు అవగాహనతో పాటు ఆధునిక వ్యవసాయ పద్ధతులు అధికారులు తెలియజేస్తారని చెప్పారు. ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
దాంట్లో బీజామృతంతో ఆవు మూత్రం, ఆవు పేడ, సున్నం కొంచెం కలిపి 12 గంటల్లో తయారవుతుంది. 12 గంటల తర్వాత ఈ దీన్ని గింజల్లో కలిపి దాని మీద నుండి బ్యాక్.
కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నన్ను అత్యంత భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించిన దాంట్లో రామన్నపాలెంలోని గోపాలన్న, దయాకరన్న, మిగతా ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరి కృషి ఉంది. వాళ్ళందరికీ మరోసారి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పేరు వింటూనే ఎంతో మంచిగా అనిపిస్తుంది, పొలం పిలుస్తుంది అని. నాకు ఇది కొత్త. నేను వచ్చేటప్పుడు అదే అడుగుతున్నాను, ఏం చేయాలి పొలం పిలుస్తుంది అంటే అని. మీరు చెప్పారు నాగలు పట్టుకోవాలి మేడం అని చెప్పి. నిజంగానే నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను కూడా రైతులమే మీతో సమానంగా. ఎందుకంటే మేము కూడా ఇక్కడే లేగుంటపాడులోనే మా పొలం ఉంది ఇక్కడ. సో దానివల్ల మేము కూడా మీ తోటి రైతులము. ఈ రోజు ఇక్కడ రామన్నపాలెంలో ఉన్న రైతులందరినీ ఈ కార్యక్రమంతో కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే గొప్ప ఆశయం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల రైతులకి ఏ రకంగా లాభం జరుగుతుందో అన్ని రకాలుగా కూడా ఆయన ఆలోచించి రైతన్నలకు రాష్ట్రంలో పెద్దపీట వేస్తారు. దాంట్లో భాగంగానే మంగళవారం, బుధవారం ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఈ ఆర్గానిక్ అగ్రికల్చర్ గురించి కానీ, లేదు వ్యవసాయం గురించి, మిగతా అన్నిటి గురించి, దాంట్లో వచ్చే సబ్సిడీల గురించి యాక్చువల్గా ఇక్కడికి మీకందరికీ ఈ పొలం పిలుస్తుంది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చిన అగ్రికల్చర్ అధికారులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సారీ, ఎందుకంటే వాళ్ళు వచ్చి మీకు ఇక్కడికి వచ్చి మీకు ప్రతి ఒక్క రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి దేంట్లో సబ్సిడీ ఉంది, ఏం తీసుకుంటే మీకు ఎంత ఇది వస్తుంది, ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుంది అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మీ మీద శ్రద్ధ చూపించి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం. సో దీనికోసం నేను ఆఫీసర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి. మీరు వాళ్ళు చెప్పే విధానంగా కానీ నడుచుకుంటే మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ లో ముందుంది, రాబోయే రోజుల్లో మనం ఇంకా ఉన్నత స్థాయికి పోగలమని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఆధునిక సాగు విధానాలకు సంబంధించి మీకు ఎన్నో మీకు తెలియని విశేషాలు ఎన్నో చెప్పడానికి వాళ్ళు సైంటిస్టులు వచ్చినారు, ఆఫీసర్స్ వచ్చినారు. అది మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. యాక్చువల్గా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా రెండు కార్ పండే డెల్టా ఏరియా మన కోవూరు కాన్స్టిట్యున్సీ. అది నిజంగా మనము ఆ కాన్స్టిట్యున్సీలో ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనము అందరికన్నా ఎక్కువ వరి పండిస్తాం కాబట్టి వరి అంటే నెల్లి అని చెప్పి తమిళ్లో అంటారు. దానివల్లే మనకి నెల్లూరు జిల్లా అని చెప్పి, నెల్లూరు అని చెప్పి మన ప్రాంతానికి పేరు రావడం కూడా జరిగింది. అదేవిధంగా స్వీయ అనుభవంతో వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులను సాధించే మీరు నిపుణుల సలహాలు చూసి వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ తీసుకుంటే ఇంకా ముందుకెళ్ళగలరని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న రైతులందరికీ మరోసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమంలో నేను ఈ రోజు పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరోసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకి, గ్రామ ప్రజలకి, వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం. రైతులకి వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇందాకే మేడం గారు కూడా చెప్పారు, మా ఆయన కోవూరు కాన్స్టిట్యున్సీలో కౌలు రైతులకి ఇంకా ఎన్రోల్ చేయలేదని చెప్పి, అవన్నీ కూడా దయచేసి మీరందరూ ఇంట్రెస్ట్ చూపించి త్వరలో వాళ్ళందరినీ ఎన్రోల్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.